బయటికి పోయారు, లోపలికి రాలేదేంది? లోపలికి వచ్చిన వాళ్ళని తిట్ట బయటకు పోతారు, లోపలికి ఇట్లకి వచ్చేది మీరు? మీ పంట మాలే తెలివితేటలు. ఎవడా గాయత్రి కొడుకు మీకు ఇచ్చినోడు ఈ అధికారం? పిల్లలు ఏసీపీనాడా? ఎవరున్నారు ఇక్కడ? నేనే అడుగుతాపా, ఎవరు ఆయన? మీరేం నచ్చడాలు ఎక్కువైపోయింది, నేను ఏదో చూసి చూడనట్టు ఊరుకుంటుంటే.
హాస్పిటల్ పోతున్నా.
మమ్మల్ని మేము తీసుకెళ్తాం సార్.
రాత్రి మీరే దెబ్బ తాకిచ్చిండ్రు.
ఒక 2 మినిట్స్ నేను మీరు డిస్కస్ చేసుకోండి. మీరు ఇట్లా అంటే కాదు, మీరు కావాలని రిస్ట్రిక్ట్ చేయండి.
రాత్రి చేయికి దెబ్బ తాకిచ్చిండ్రు. It's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక 2 నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should ఒక్క నిమిషం సార్, నేను తీసుకెళ్తాను.
I'm going to doctor. తీసుకోపో.
ఒక్క 2 నిమిషాలు నేను సార్
రండి మీరు. నువ్వు నా కార్లో కూర్చో. నయంపడరా పోలీస్ స్టేషన్.
సార్ నేను మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను తీసుకెళ్తా.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదా.
ఒక్క 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదా.
సార్ నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకోవద్దు సార్, మీరు ఉండండి. హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను.
నేను ఎక్కడ పోను, ఏది మళ్ళీ ఇంటికే వస్తా. నువ్వేరా, నువ్వు కాకపోతే 10 మంది వేసుకొని నన్ను అడవిలో కూర్చోవచ్చుకొని తీసుకుపో. ఏజీ తీసుకుపోయి ఎక్స్రే తీసి తీసుకురా.
సార్ ఏం లేదు,
ఏజీ
కావాలంటే మీరు
ఇంటి అడ్రస్
జల్దీగానే వస్తున్నారు. నేను కావాలంటే నేను వెళ్తాను,
మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికి.